హలో విజయవాడ, వచ్చేసాం ఆల్ఫా మండికి. వీళ్ళంతా మా దోస్తులండి. ఆల్ఫా మండిలో biryaniకి ఆర్డర్ పెట్టాం. biryani కోసం అందరూ ఆకలితో యాంగ్జైటీగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ నాయనమ్మది పుట్టినరోజు సందర్భంగా మాకందరికీ పార్టీ ఇవ్వడానికి వచ్చేసాడనమాట. ఇక్కడికి వచ్చేసింది. తందూరి దమ్ biryani ఆర్డర్ పెట్టామండి. 2 ప్లేట్లు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. చిన్నది అంతా పిల్లలకి అనమాట. చాలా చాలా ఆకలిగా ఉన్నారు పిల్లలంతా. బాగా టేస్టీగా కూడా ఉంది, తింటున్నారనమాట. ఇక మాకు పెద్ద biryani ప్లేటు, అందరికీ ఒకటే ప్లేట్ అనమాట. మండి అంటే అంతే కదా, ఎవరికి కావాల్సిన వాళ్ళు లాక్కొని పీక్కొని తింటున్నారనమాట. చిన్నపిల్లలు కూడా బాగానే తింటున్నారు, అంతా బాగుంది. అయితే ఇక్కడ ఇదిగో ఇక్కడ కూర్చున్నాడు కదా, వీళ్ళ నాయనమ్మది పుట్టినరోజు అనమాట. వాళ్ళ నాయనమ్మకి 100వ సంవత్సరం సందర్భంగా ఆల్ఫా మండికి తీసుకొచ్చి మా అందరికీ పార్టీ ఇప్పించడం జరుగుతుంది. పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలే కాదు, మేము కూడా మేమందరం కలిసినందుకు చాలా రోజుల తర్వాత కలిసాము. ఫుల్ ఎంజాయ్ అనమాట. బాగుంది ఈ ట్రిప్ అయితే. biryani కూడా టేస్ట్ బాగుంది, వెళ్ళొచ్చు. బాయ్ అండి అందరికీ. Like, share, subscribe.
Share, subscribe.